సంబంధించి మినీ ఫిషైల్ రిటైల్ అవుట్లెట్స్ ఇవి ముప్పై ఆరు యూనిట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నలభై పర్సెంట్ రాయితీతో జనరల్, షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగల వారికి, మహిళలకు అరవై శాతం రాయితీ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర మరియు కేంద్ర రాయితీకి అదనంగా ప్రభుత్వం ఏపీఎఫ్పిఎస్సి నుండి ముప్పై ఐదు శాతం రాయితీని జత చేయడం అయింది. పెద్ద యూనిట్ ధరతో అవుట్లెట్ల
డాన్స్ మాస్టర్ పార్వతి గారు, ప్లీజ్ బ్రింగ్ your children.
ఐదు వందల యాభై ఆరు గర్భిణీలకు, పాలిచ్చే మహిళలకు అనుబంధ పోషకాహారం అందించడం జరుగుతోంది. పోషణ పథకం ద్వారా జిల్లాలోని ఇరవై మూడు వేల ఐదు వందల యాభై ఆరు మంది గర్భిణీలకు, పాలిచ్చే మహిళలకు అదనపు పోషకాహార కార్యక్రమం ద్వారా టేక్ హోమ్ రేషన్ ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల రెండు వందల మంది మహిళలు, ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది మొత్తం నమోదు చేసుకోవడం జరిగింది. దేశంలో నివసించే ప్రతి పౌరుని బాధ్యత ఓటు. ఓటు వేయడం ద్వారా పౌరులు ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొంటారు. పౌరులు తమ నాయకులను మరియు వారి ఆలోచనలను సూచించడానికి ఓటు వేస్తారు మరియు నాయకులు పౌరులు ప్రజలకు మద్దతు.
కోరుకుంటున్నాం. ఫోర్త్ వాల్ బ్యాక్ సైడ్ ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. జడ్పీ వాళ్ళు రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం.
పద్దెనిమిది ఏళ్ల పైబడిన పౌరులైతే భారతదేశంలో ఓటు వేయడం రాజ్యాంగబద్ధమైన హక్కు. ప్రజాస్వామ్యం ప్రజలకు ఓటును అనే పిలువబడే శక్తివంతమైన హక్కుని.
పథకం తరతరాలుగా నిర్లక్ష్యం వలన చెత్త చెదారాలతో రూపం కోల్పోయిన తటాకాలను అమృత సరోవరమైనగా మార్చిన పథకం జిల్లా నీటి యాజమాన్య సంస్థల పథకం.
తదుపరి కల్చరల్ ప్రోగ్రామ్స్ లో పార్టిసిపేట్ చేసే చిల్డ్రన్ అందరూ కూడా వాళ్ళ యొక్క గ్రూప్స్ తో రెడీగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాం. అదిగో వస్తోంది గ్రామ పంచాయతీ మరియు పట్టణ అభివృద్ధి శాఖ వారి శకటం. జగనన్న స్వచ్ఛ సంకల్పం. పల్నాడు జిల్లా గ్రామ పంచాయతీలకు ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ, గ్రామ పంచాయతీలకు ద్రవ్య వ్యర్థ పదార్థ
जागे तव शुभ आशीष मांगे, गाहे तव जय गाथा। जनगण मंगल दायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले।